తూర్పుగోదావరి జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ మెగా లోక్ అదాలత్ నిర్వహించి రాజీ పడదగిన కేసులను పరిష్కరించారు. పలు కేసుల్లో బాధిత కుటుంబాలకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత చేతుల మీదుగా అవార్డులు అందజేశారు. ఇన్సూరెన్స్, సివిల్ తగాదాలు, మోటార్ వాహన ప్రమాదాలు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసుల పరిష్కారంలో రాజీ పడదగిన కేసుల పరిష్కారానికి చొరవ చూపేందుకు ముందస్తుగా సమావేశాలు నిర్వహించి రాజీ మార్గం రాజమార్గంగా అవగాహన కల్పించడం జరిగింది అని, ఆ మేరకు అవార్డు ఉత్తర్వులు జారీ నేపథ్యంలో సహకారం అందించిన ఇన్సూరెన్స్ కంపెనీలు, న్యాయవాదులు, ఇతర శాఖల అధికారుల భాగస్వామ్యం పార్టీలు అభినందనీయులని గంధం సునీత అన్నారు. ప్రతి 3 నెలలకోసారి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోంది అని, ఈ ఏడాది మొదటి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోందన్నారు. మోటార్ ప్రమాదాల కారణంగా పరిహారం చెల్లింపులో ఆలస్యం నివారణ చేసే విధానంలో లోక్ అదాలత్ నిర్వహించి కక్షిదారులకు సత్వర న్యాయం కోసం నిర్వహించడం, తద్వారా ఇరు పార్టీలకు డబ్బు వృధా కాకుండా చూడడం, సమయం వృధాను నివారించడం ముఖ్య ఉద్దేశ్యమన్నారు. తద్వారా ఇటువంటి లోక్ అదాలత్లు ఇరు పక్షాలకు ఎంతో మేలు చేకూరుతుందన్నారు. డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, న్యాయమూర్తులు R Sivakumar, YB Naidu, D Vijay Gautam, B Padma, N Reddy Prasanna, C Ramya, G Srinivas Reddy, Rajahmundry bar association president T Veerendranath పాల్గొన్నారు.
కోర్టు వారి డైరెక్షన్స్తో ప్రతి సంవత్సరం 3 నేషనల్ లోక్ అదాలత్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే షెడ్యూల్లో ఇచ్చిన ప్రకారం ఈ రోజు నేషనల్ లోక్ అదాలత్ చేపట్టడం జరిగింది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో మేము గుర్తించి రాజీ చేసుకోదగిన కేసులన్నీ కూడా లిస్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా 42 బెంచ్ల్ని ఏర్పాటు చేశాము. హెడ్ క్వార్టర్స్లో 7 బెంచెస్ని ఏర్పాటు చేశాము. ఉన్న పెండెన్సీ 80,000 అయితే 10,000 వరకు కేసులను ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిల్లో ఎక్కువ భాగం కేసులు వాహన ప్రమాద చట్టాల కింద వచ్చిన కేసెస్ ఉన్నాయి. వీటిలో ఉన్న లిటిగెంట్ పబ్లిక్స్ ముందుకు వస్తున్నారు ఇప్పుడు ఎక్కువగా రాజీ చేసుకోవడానికి. దానికి ఎందువల్లంటే రీజన్, ఇమీడియట్గా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అలాగే బ్యాంకర్స్ ఎవరైతే అఫీషియల్స్ ఉంటారో వాళ్ళు అమౌంట్ని డిపాజిట్ చేసేస్తున్నారు. దాని మూలంగా వాళ్ళు ఇంట్రెస్ట్ని ఫోర్గో అయ్యి కూడా కేసెస్ సెటిల్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గత సంవత్సరం జరిగిన 6 లోక్ అదాలత్స్లో మొత్తం 162 వందల కోట్లు పైన నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. ఈ జిల్లా వరకు మాత్రమే. గత లోక్ అదాలత్ ఒక్కదానికే డిసెంబర్లో జరిగిన దానికి 55 కోట్లు పైచిలుక నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం లోక్ అదాలత్ అంటే రాజీ మార్గమే రాజమార్గం.